Hi friends, welcome back to my channel. నేను మీ స్వప్న. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో దర్శిత్కి అయితే two years and ten months అయింది ఫిబ్రవరి ఫోర్టీన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి. సో తనకైతే మేము అక్షరాభ్యాసం చేద్దామని ఇంకా డిసైడ్ అయ్యాము. సో మాకు మేము శ్రీకాకుళంలో ఉంటాం కాబట్టి మాకు నియరెస్ట్ టెంపుల్ వచ్చేసరికి విజయనగరం అన్నమాట. విజయనగరం నేను ఫస్ట్ టైం వెళ్ళాను. సో మీకు కనిపిస్తున్న పిక్లో ఆల్ డీటెయిల్స్ ఉన్నాయి. సో అక్షరాభ్యాసంకి ఏం కావాలి, ఎప్పుడు టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు తేవాలన్నీ మొత్తం ఉన్నాయి. పిక్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఎంట్రన్స్ మాట ఇది. సో విజయనగరంలో one of the famous temple మాట సరస్వతీదేవి టెంపుల్. సో ఇక్కడ ఉండే వాళ్ళు, నియరెస్ట్గా ఉండేవాళ్ళు మొత్తం ఇక్కడికి వెళ్ళి చేసుకుంటారన్నమాట అక్షరాభ్యాసం అయితే. చాలా మంది వస్తారు, చాలా క్రౌడ్ ఉండే అసలు. మా husband one week two weeks ముందు తను క్యూలో నిల్చొని మాట తీసేసుకున్నారు, ఇంక టికెట్ బుక్ చేసుకున్నారు. సో మేము అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి రణస్థలం నుంచి బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ అయింది. సో సెవెన్ థర్టీకి బ్యాచ్ స్టార్ట్ అయిందన్నమాట. ఇక్కడ బ్యాచ్ల వైజ్గా ఉంటుంది, ముహూర్తం వైజ్గా ఉండదు. అనేది ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూజ్ అయిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and కంటిన్యూగా వాచ్ చేయండి.
వేదానికి అధిపతి ఆయన. మొదట మనం పూజించడం వలన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు.
మీకు మొత్తం కంప్లీట్గా పూజ ఎలా చేసుకోవాలి మొత్తం విధానం అంతా చూపిస్తారు ఇందులో.
అటువంటి ఆరోగ్యం కలగాలని దేవ వైద్యులని పలక మీదకి ఆహ్వానం చేశాం. రెండవ స్వామిని చూడండి, ఎవరాయన? గరుత్మంతుడు. ఎవరు? మహావిష్ణువు యొక్క పక్షి వాహనము. సహజంగా విష్ణు దేవాలయాల్లో బయట ఉన్న ధ్వజస్తంభం వద్ద గరుత్మంతుడు నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామి తన రెండు చేతులతో అమృత
ఎలా పూజ చేసుకోవాలి, ఏంటి, ఎక్కడ ఏం పెట్టాలి అన్నీ వాళ్ళు చెప్తారు, డైరెక్షన్స్ ఇస్తారు. సో మనం అది బ్లైండ్గా ఫాలో అయిపోవడమేమాట. చాలా క్లీన్గా చెప్పారన్నమాట పూజ. ఈలోపు టైం ఉంటే నేను ఫొటోస్ దిగుతున్నాను.
ఆ వయసు పిల్లలతో ఉంటే ఎలా మాట్లాడినా పర్వాలేదు. ఒక టీచర్ దగ్గరికి వెళ్తే ఎలా మాట్లాడాలి, ఒక పెద్ద వ్యక్తిని కలవడానికి వెళ్తే ఎలా మాట్లాడాలి, అటువంటి వాక్ శుద్ధి కలగాలి అని ఆయన అన్నమాట. కూర్చో. నాలుగో స్వామి తారా బృహస్పతి. ఎవరు?
తారా బృహస్పతి,
గ్రహాలెన్ని చక్కనైన వాక్కుకి బృహస్పతి మంచి జ్ఞాపక శక్తికి. ఆ ఎనమందుగురు కాకుండా మనకి ఇంకెవరు కావాలి?
సరస్వతీదేవి,
సరిపోతారా? నాలుగు వందలు కట్టామా లేదా? ఫీజులు కట్టాలా వద్దా? ముందేముండాలా?
సరస్వతి.
ఖచ్చితంగా లక్ష్మీ కట్టులు అమ్మాలా, మూలపటమ్మ అనేది శాస్త్ర వచనం. ఇంకా ముగ్గురు
పంతులు గారు అయితే గరుత్మంతుని స్టోరీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నాకు గరుత్మంతుడి స్టోరీ ఆల్రెడీ తెలుసు మాట, ఇంటర్ బుక్స్లో ఉండింది.
స్వామి తన రెండు చేతులతో అమృత కలసతో ఉంటారు. దేనితోటి?
అమృత కలశ.
తన తల్లిని దాస్యం నుంచి విముక్తి చేయడానికి, తల్లి ప్రాణాన్ని రక్షించడానికి తన తల్లి మాట విని, ఎవరి మాట?
తల్లి మాట విని
అమృతం తెచ్చాడు ఆయన. ఇప్పుడు మనకు అమృతం దొరకదు, దొరికినా ఎవరూ తేలేము. కానీ ఈ కాలమానాన్ని బట్టి మీరు చెప్పిన మాట వాళ్ళు సక్రమంగా వింటే అదే మనకి వాళ్ళు అమృతాన్ని తెచ్చినంత ఫలితం. అటువంటి క్రమశిక్షణకి రెండవ స్వామి. మూడవ స్వామి లక్ష్మీ హయగ్రీవులు. ఎవరండి?
లక్ష్మీ హయగ్రీవులు.
చదువుల తల్లి ఎవరండి?
సరస్వతి.
గట్టిగా ఒక్కసారి వినండి.
సరస్వతి.
కార్యక్రమం నలభై నిమిషాలు నలభై నిమిషాలు పడుతుంది. ఇక్కడే ఉంటారు. ఆ వయసు పిల్లలతో ఉంటే ఎలా మాట్లాడినా పర్వాలేదు. ఒక టీచర్ దగ్గరికి వెళ్తే ఎలా మాట్లాడాలి, ఒక పెద్ద వ్యక్తిని కలవడానికి వెళ్తే ఎలా మాట్లాడాలి, అటువంటి వాక్ శుద్ధి కలగాలి అని ఆయన అన్నమాట. కూర్చో. నాలుగో స్వామి తారా బృహస్పతి. ఎవరు?
తారా బృహస్పతి.
గ్రహాలు రెండున్నర, పావు తక్కువ మూడు, ఇంకా కొంప మునుగుపోతే మూడు. అవునా కాదా? ఈ వయసు పిల్లలకు ఉండే లక్షణాలు ఏమిటి? తిరగడం, తినడం, ఏడవడం, మన్ని ఏడిపించడం తప్ప దానికి గాని వాడికి గాని ఏమీ తెలియదు. వాడు అల్లరి భరించలేక తమరు చేస్తున్న గొప్ప పని ఏమిటి కదా?
స్కూల్లో జాయిన్
ఈ మంత్రశక్తి ఈ ముఖ్య నాడుల్లోకి ఆహ్వానం చేయడం వలన ఐదేళ్ళ కుర్రవాడికి, ఎవరికి ఎంత విద్యాశక్తి ఉంటుందో, ఎంత జ్ఞానం ఉంటుందో, ఎంత నిలకడగా ఒక దగ్గర కూర్చుంటాం.
ఐదేళ్ల కొరవాడు.
బాసరలో సరస్వతీదేవి టెంపుల్ చాలా ఫేమస్ కదా. సో అక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ విజయనగరంలో సరస్వతీదేవి టెంపుల్కి వెళ్తారు. ఇక్కడ ఒడిస్సా నుంచి శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం నియరెస్ట్ ఏరియాస్ అందరూ వస్తారన్నమాట. చాలా ట్రస్ట్ చేస్తారు అమ్మవారిని అయితే, అదే సరస్వతీదేవి గారిని. సరస్వతీదేవి నిజంగా అక్కడ కూర్చుని మనకు చెప్పినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో బ్లెస్డ్ అసలు దర్శిత్కి ఇక్కడ అక్షరాభ్యాసం చేసినందుకు. నేను వన్ ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ టైంలో వసంత పంచమి ఫెబ్ ఫోర్టీన్త్న చెయ్యాలనేసి. సో పూజ అయితే మంచిగా అయిపోయింది, ప్రశాంతంగా అయిపోయింది.
పసుపు కొద్దిగా తడిచేసి వెయ్యండి. చందనార్థే హరిద్రం సమర్పయామి. రెండు అక్షతలు వెయ్యండి. ఆభరణార్థే అక్షతై సమర్పయామి. ఒక పువ్వు వెయ్యండి. సర్వ ఆభరణ పూర్వక పుష్పం సమర్పయామి.
అయిందా? రెండు అక్షరాలు పట్టుకోండి, చెప్పండి. ఆయుర్దేహి. వినాలి, ఇంకా ఆపాలి చాలు. మొదట బియ్యములో ఎవరు రాయించారండి? గట్టిగా రాయించారా? అక్కడతో సిద్ధం నమః అని ఎప్పుడైతే రాశామో అప్పుడుతోటే అక్షరాభ్యాస కార్యక్రమం అయిపోయినట్లే. బియ్యములో రాసినప్పుడే పూర్తి. రెండవసారి పలక మీద ఎవరు రాయించారు?
అమ్మ.
గట్టిగా దిద్దించారు కదా, దేనికోసం?
అమ్మ. రోజు హోంవర్క్ చేయించాలని.
ఒకటో వాక్యం ఏమిటి రాయించారు? పుణ్యమే. గట్టిగా.
కంప్లీట్ పూజ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫ్రెండ్స్, మొత్తం ఒక వన్ అవర్ వేసుకోండి. సో ఎయిట్ థర్టీ నైన్కి అంతా క్వార్టర్ టు నైన్కి అయిపోయింది. ఇంకా మేము రిటర్న్ అయిపోయాం అన్నమాట. Thanks for.